హాయ్ అండి, welcome to my channel. నేను వాసంతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి sivaratri శుభాకాంక్షలు. శివుడి అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో ఏంటంటే maha shivatri కాళహస్తిలో ఎలా జరిగిందో మొత్తం కూడా ఈ వీడియోలో క్యాప్చర్ చేశారండి. సో మా ఫ్రెండ్ క్యాప్చర్ చేసి నాకు పంపించింది. తను తను అక్కడికి వెళ్ళింది కాబట్టి చాలామంది వెళ్ళలేకపోయి ఉంటారు కదా శ్రీకాళహస్తికి. చూడండి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకు చేశారండి. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. మొత్తం కూడాని పూలు పండ్లతో డెకరేట్ చేశారు. ఎంత బాగుందో మీరు చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా. మనం చూడ వెళ్ళలేకపోయాం అని బాధపడే వాళ్ళు ఇలా చూసి సంతృప్తి పడండి. ఆ దేవుడి అనుగ్రహం అందరికీ కూడా లభిస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత బాగుందో కదా, ఫ్లవర్స్ తోటి పండ్లతోటి అసలు చూడ చక్కగా ఉంది అసలు. అంతేకాదండి, స్టార్టింగ్ నుంచి ఎంట్రన్స్ వరకు మొత్తం కూడా లైటింగ్స్ చూసారా ఎంత బాగా చేశారో. అంటే మనం ఈ వీడియోలో చూస్తూ కూడా డైరెక్ట్గా చూసినట్టు అనిపిస్తుంటుంది. సో అందుకనే నేను పోస్ట్ చేస్తున్నానండి. సో నేను చూస్తే సరిపోదు కదా, నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా చూడాలి అని చెప్పి నేను పోస్ట్ చేశాను. మీరు కూడా చూడండి, చూసి ఆనందించండి. అండ్ ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో కొన్ని కొంచెమే వీడియో నేను క్యాప్చర్ చేశానండి. రిమైనింగ్ మొత్తం కూడా ఫొటోస్ కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో నేను పెడతాను, మీరు మొత్తం చూడండి. వీడియో ఇలా కంటిన్యూ అయిపోతుంది, చూసి ఆనందించండి. కాళహస్తిలో జ్ఞాన ప్రసన్నాంబ అమ్మవారు ఉంటారు కదా, అందరికీ తెలిసే ఉంటుంది కాళహస్తిలో ఉండే వాళ్ళకైతే. సో ఎంతో పవర్ఫుల్ అంట, ఏం కోరుకున్న అన్నీ కూడా నెరవేరుస్తార నెరవేరుతాయంట. మనకేమన్నా దోషాలు ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి కానీ రాహుకేతు పూజ చేయడం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. సో వెళ్ళండి, వెళ్ళి మీరు కూడా దర్శనం చేసుకోండి.
అమ్మవారి ఊరేగింపండి. సో యాక్చువల్లీ మా ఫ్రెండ్ స్ట్రైట్గా తీసింది కాబట్టి వీడియో ఇలా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. సో వీడియో ఇలా కంటిన్యూ అవుతుంది చూడండి. కాళహస్తిలో ఉన్న శివలింగాల ఫొటోస్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను ఇందులోని, మొత్తం కూడా చూడండి. చూసి మీరు కూడా బ్లెస్సింగ్స్ కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Take care, see all, bye.